అందరికీ నమస్తే. మిలమిలా మెరుస్తూ చూసిన వెంటనే చూడచక్కగా ఉన్న స్వీటు గులాబ్ జామున్. అంతేకాకుండా చూసిన వెంటనే ఎప్పుడెప్పుడు తిందామా అని అనిపించే స్వీట్ కూడా గులాబ్ జామునే. ఏ పండుగల్లో కానీ ఈజీగా చేసుకునే స్వీటు గులాబ్ జామున్. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. నేనైతే ఎంటీఆర్ ప్యాకెట్ ఒకటి తెప్పించుకున్నాను అనమాట. ఆ ఎంటీఆర్ ప్యాకెట్లోని గులాబ్ జామున్ పౌడర్ని ఒక ప్లేట్లో వేసుకొని కాచి చల్లార్చిన పాలు కొద్ది కొద్దిగా పోసుకొని చపాతీ పిండిలాగా ముద్దగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు పిండిని బాగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపాక ఇప్పుడు చేతికి కాస్త నూనె రాసుకొని మళ్ళీ ఒకసారి కలిపిన పిండి ముద్దని ప్రెస్ చేస్తూ కలపాలన్నమాట. కలిపాక దానిపై ఒక గిన్నెని మూత ఉంచి ఒక అరగంట పాటు అలానే ఉంచేయాలి. అరగంట సేపు అయ్యాక పిండి ముద్దని తీసి చేత్తో బాగా ప్రెస్ చేస్తూ మళ్ళీ కలపాలన్నమాట. ఇలా కలపడం వల్ల జామును చాలా బాగా వస్తుంది. ఇలా కలిపాక ఇప్పుడు అందులో నుంచి చిన్న చిన్న ఉంటలు తీసి ఒక పది దాకా పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండి ముద్దని ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టి అలానే పక్కకు ఉంచాలన్నమాట. ఎందుకంటే అవి డ్రై కాకుండా అలాగే ఉంటుంది. ఇప్పుడు చేతికి నూనె రాసి ఒక్కొక్క చిన్న ఉంటని తీసి మనకు కావలసిన సైజులో గుండ్రంగా చేసుకోవాలి. ఈ గుండ్రంగా చేసే ముందు అరచేతిలోనే కాస్త ప్రెస్ చేస్తూ మళ్ళీ గుండ్రంగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఉండాలి. తర్వాత దానిపైన కానీ పగుళ్ళు కానీ కనిపిస్తే కాస్త చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని మళ్ళీ ఒకసారి ఇలా ఉంట చేసుకుంటే పగుళ్ళు అనేది అస్సలు కనిపించదనమాట. తర్వాత ఇలా మిగిలిన ఉంటలు కూడా మనము రెడీ చేసుకోవాలి. ప్రతి ఒక్క ఉంట తీసుకున్నప్పుడు ప్రతిసారి చేతికి నూనె రాసుకొని చేస్తే ఉంటలు చాలా బాగా వస్తాయి. ఇలా ఉంటలు చేసుకున్న దాన్ని అన్నిటినీ ఒక ప్లేటులో పక్కకు ఉంచుకోవాలన్నమాట. ఇలా వంటలు చేయడమే ఈ జామున్లో కాస్త పెద్ద పని అన్నమాట. మిగతా పని అంతా చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు వంటలు చేయడం వల్ల నేను పాకానికి రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని అందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకుంటున్నాను అనమాట. ఏ గ్లాసులో అయితే నీళ్లు తీసుకున్నానో అదే గ్లాసుతోనే ఒకటిన్నర గ్లాస్ దాకా పంచదార వేసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇది మరిగేటప్పుడు కాస్త మనము కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండడం వల్ల పంచదార తొందరగా కరిగిపోతుంది. పూర్తిగా కరిగిపోయాక మధ్య మధ్యలో కాస్త మనము ఈ పాకాన్ని చూస్తూ ఉండాలి. పాకాన్ని చూస్తూ ఉండమన్నామని పాకం రావాలని ఏమీ లేదు. అస్సలు తీగ పాకము పనిలేదండి. తీగ పాకానికన్నా ముందే కాస్త మనకు కాస్త చిక్కబడినట్లు అనిపిస్తుంది. అలా ఉంటే సరిపోతుంది. ఫుడ్ కలరు వేసుకునే అలవాటు ఉన్నవారు ఈ సమయంలో ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, కాస్త పాకము చిక్కబడే టైంలో నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేశాక ఇప్పుడు ఇందులో ఫ్లేవర్కి తగినట్లు ఏలకులు ఒక ఐదు నుంచి ఆరు దాకా దంచి ఇందులోనే వేసుకొని ఇప్పుడు ఒక పక్కకు పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇందాక గులాబ్ జామున్ ఉంటలు చేసుకున్నాం కదా, అవి ఒక్కొక్కటే నెమ్మదిగా వేసుకోవాలి. వేసుకున్నాక నెమ్మదిగా కలుపుతూ ఉంటే అవి రంగు మారుతుంది. మనకు ఇష్టమైన రంగులో ఈ గులాబ్ జామున్లు తీసుకోవచ్చు. నేనైతే డార్క్ బ్రౌన్ కలర్ వచ్చాకే గులాబ్ జామున్ తీస్తున్నాను అనమాట. ఇలాంటి కలర్ వచ్చిన జామున్లు అయితే కాస్త తినడానికి చాలా బాగుంటుంది. ఇలా రంగు మారిన జామున్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మిగిలిన జామున్ పిండి ఉంటలన్నీ మళ్ళీ వేసుకుంటున్నాను. ఈ రెండవసారి వేసుకునేదైతే గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చే వరకు ఉంచి అవి కూడా తీసి ఇందాక వేసుకున్న ప్లేట్లోనే వేసుకుంటున్నాను అనమాట. ఏ పండుగ రోజైనా మనము తొందరగా స్వీట్ చేయాలనుకుంటే జామున్ అయితే చాలా తొందరగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసేసి ప్లేట్లో వేసుకుంటున్నాను. అన్నీ ఒకేసారి ప్లేట్లో వేసుకోవడం వల్ల ఇప్పుడు పాకంలో ఒకేసారి మనము వేస్తే ఒకేసారి ఆ పాకంలో బాగా నానుతుందన్నమాట. పాకంలో వేశాక ఈ జామున్ని గరిటె సాయంతో ఒకసారి అటు ఇటుగా తిప్పాలి. జీరా మొత్తము ఆ జామున్ పైన ఉండే విధంగా చూసుకోవాలన్నమాట. జామున్ను చూసేకి మిలమిలా మెరవాలంటే ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని ఒక స్పూన్ తీసుకుని ఆ జామున్ పైన అలా అలా వదిలి ఒకసారి గరిటెతో తిప్పి ప్లేట్ మూసి ఒక అరగంట పాటు అలాగే ఉంచేయాలి. అరగంట తర్వాత చూస్తే చూడండి, జ్యూసీ జ్యూసీగా చూడడానికి చాలా చక్కగా మిలమిల మెరుస్తూ ఉందన్నమాట. చూస్తూనే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు చివరిగా బాదం పప్పులు అలాగే జీడిపప్పులు సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని దానిపై వేసుకోవాలి. ఇంకేముంది, కావలసిన వారు జామున్ తీసుకొని తినడమే అన్నమాట. ఇలా మన ఇంట్లో వారికి చేసి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా బాగా ఇష్టపడి తింటారు. ఇప్పుడు చూడండి, ఒక జామున్ను చూపిస్తున్నాను. లోపల వైపు కూడా పాకము ఎంత బాగా కనిపిస్తుందో కదా, జ్యూసీ జ్యూసీగా ఉన్నట్టు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ జామున్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.